ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం కేశపూర్ గ్రామ సర్పంచ్ గంగారెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు, అధికారులకు, tv1 news channel సిబ్బందికి, యాజమాన్యానికి ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే గ్రామాభివృద్ధికి కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు, ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
రైట్.
కేశాపూర్ గ్రామ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి మా రాజకీయ నాయకులందరికీ మరి పేరు పేరున ధన్యవాదములు. జిల్లా కలెక్టర్ గారికి, అధికారులకు అందరికీ ధన్యవాదములు, శుభాకాంక్షలు. ఎందుకంటే నన్ను కేశాపూర్ గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు. మా కోరిక ఒకటే ఏంటంటే, డెవలప్మెంట్ కొరకి నేను ముందుకు వచ్చిన. నాకు సర్పంచి కావాలని కూడా లేకుండే, ఊరు బాగా వెనుకబడి ఉంది కాబట్టి దీన్ని డెవలప్మెంట్ చేద్దాం. మా ఎమ్మెల్యే గారు ఉన్నారు భూపతి రెడ్డి, ఆయన నాయకత్వంలో మంచి డెవలప్మెంట్ చేద్దామని నేను కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాను.